హాయ్ అండి, welcome to Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో తోటకూర లివర్ ఫ్రై అయితే చేశానండి. ఈ లివర్ ఫ్రై కోసం రెండు తోటకూర కట్టలు తీసుకొని కాడలు లేకుండా శుభ్రం చేసి కడిగి ఈ తోటకూరనైతే ఉడికించుకుంటున్నాను. ఈ తోటకూరలోనే మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేనైతే మూడు పచ్చిమిర్చి వేసి అయితే ఈ తోటకూరను ఉడికించుకున్నానండి. ఉడికిన తోటకూరని చల్లారనిచ్చి మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఈ తోటకూర పేస్ట్లో మనం శనగపిండి అనేది కలుపుకుంటామండి. నాకు ఇరవై రూపాయల తోటకూరకి నూట యాభై గ్రాములు శనగపిండి అయితే పట్టిందండి. ఇలా మిక్సీ పట్టుకున్న తోటకూర పేస్ట్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. తీసుకొని దీనిలో మనం శనగపిండి అయితే కలుపుకోవాలి. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఈ తోటకూర లివర్ ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది. సైడ్ డిష్గా కానీ డైరెక్ట్గా అయినా రైస్లోకి కానీ ఎలాగైనా బాగుంటుంది ఇది. శనగపిండి వేసుకొని ఈ పేస్ట్లో కలిసే వరకు కలుపుకోవాలండి. ఇది జారుడుగా ఉండకూడదు, ముద్దలాగా వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. ఈ పేస్ట్లోనే నేను కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ అయితే రాసి మనం కలిపి పెట్టుకున్న శనగపిండి తోటకూర పేస్ట్ ఉంది కదా, ఇది ఆవిరిపై అయితే ఉడికించుకోవాలండి. ఆవిరిపై ఉడికించుకోవడానికి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని నీళ్ళు అయితే వేసుకొని స్టాండ్ పెట్టి స్టాండ్ పై అయితే ఈ తోటకూర పేస్ట్ని అయితే ఉడికించుకుంటున్నానండి. ఉడికిందో లేదో మధ్య మధ్యలో మనం ఇలా చెక్ చేసుకోవాలండి. చాక్ గనక అంటితే ఉడకనట్లే, అంటకుండా వస్తేనే మనకి అది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఆవిరిపై ఉడికించుకున్నవి నేను ఇలా కట్ చేసి తీసుకున్నానండి లివర్ ముక్కల్లాగా. ఈ కట్ చేసుకున్న ఈ తోటకూర ముక్కల్ని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఈ లివర్ ముక్కలను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కర్రీ అనేది నేను ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ ఫంక్షన్లో పెట్టారండి. ఎలా వండారో అక్కడ వంట చేసిన మాస్టర్ని అయితే కనుక్కొని నేను ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది.
ఇవి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. దీనికి గ్రేవీ కోసం సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకొని దీనిలోనే ఇంకా రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం తినే రుచికి సరిపడా సాల్టు, గ్రేవీకి సరిపడా వేసుకోవాలి. మనం తోటకూర ముక్కల్లో అయితే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి అయితే వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకొని సాల్టు కారం ఈ మసాలాల్లో కొద్దిసేపు మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న తోటకూర లివర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే ఈ మసాలాల్లో వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకుంటే తోటకూర లివర్ ఫ్రై అనేది మనకి రెడీ అయినట్లేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.